నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికలపై తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటికే నామినేషన్ల పర్వం మొదలు కాగా బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు ప్రధాన పోటీదారులుగా ఉన్నాయి. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి, అదే స్థానంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి, అలాగే వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అనే సందిగ్ధంలో కారు పార్టీ ఉంది. దీంతో ప్రధాన పోటీ బీజేపీ కార్మిక అనుబంధ సంఘాల మధ్య ఉండనున్నట్లు తెలుస్తోంది. ముందుగా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పరిధిలోని గ్రాడ్యుయేట్ టీచర్ స్థానాలను ఓసారి పరిశీలిస్తే ఈ ప్రాంతం నుంచి గ్రాడ్యుయేట్ స్థానానికి అంజిరెడ్డి, టీచర్స్ స్థానానికి కొమురయ్యను కమలం పార్టీ ఎంపిక చేసింది. పట్టభద్రుల స్థానానికి నరేందర్ రెడ్డిని కాంగ్రెస్ ఎంపిక చేసింది. మిగిలిన స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేసేందుకు కాంగ్రెస్ ఇంకా కసరత్తు చేస్తోంది. అయితే ఈ స్థానాల్లో ప్రధానంగా పోటీ బీజేపీ, కాంగ్రెస్ మధ్యనే ఉండనున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రాష్ట్రంలో ప్రధానంగా ఉత్తర తెలంగాణలో బీజేపీకి మంచి పట్టుంది. ఆ పట్టును పెంచుకుంటూనే వస్తోంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ లోక్సభ నియోజకవర్గాలలో ప్రస్తుతం బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తుంది. ఉత్తర తెలంగాణలో కమలం పార్టీకి ప్రధానంగా పట్టుంది. సంస్థాగతంగా ఓటర్లు కూడా ఉన్నారు. కానీ అక్కడ ఓటర్లను ఐక్యం చేయడంలో అసెంబ్లీ ఎన్నికల్లో విఫలమైంది. లేకపోతే మరిన్ని అసెంబ్లీ స్థానాలను కూడా గెలుచుకొని ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సంస్థాగత ఓటర్లను ఐక్యం చేయడంలో కమలం పార్టీ విజయం సాధించింది. దీంతో లోక్సభ ఎన్నికల్లో మోదీ వేవ్తో ఈ ఓటర్లంతా ఏకమయ్యారు. కమలం పార్టీ ఎనిమిది ఎంపీ సీట్లను గెలుచుకోవడానికి కారణమైంది. ఇక ప్రస్తుతం ఉత్తర తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నియోజకవర్గాల్లో బీజేపీదే అధికారం. పార్టీలోని ప్రధాన నాయకులైన రఘునందన్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ వంటి స్టార్ లీడర్లు ఈ ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక కమలం పార్టీ ఉత్తర తెలంగాణలో ఇంతగా బలపడ్డానికి ఈ నాయకులే ప్రధాన కారణంగా తెలుస్తోంది. వీరికి అభిమాన గణం ఎక్కువగా ఉంది. దీనివల్ల ఎమ్మెల్సీ స్థానాల రెండిట్లో ఈ నాయకులు కలిసి వస్తారనే భావన ఉంది. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ స్థానంలో పిఆర్టీయు, యూటీఎఫ్, టీపీయూఎస్ సంఘాల మధ్య పోటీ వాడివేడిగా సాగుతోంది. సిట్టింగ్ స్థానాన్ని మళ్లీ దక్కించుకునేందుకు యూటీఎఫ్ ప్రయత్నం చేస్తుండగా ఈసారైనా గెలిచి కోల్పోయిన స్థానాన్ని తిరిగి నిలబెట్టుకోవాలని పీఆర్టీయు పావులు కదుపుతుంది. మరోవైపు ఎలాగైనా బోని కొట్టాలన్న లక్ష్యంతో టీపీయూఎస్ లీడర్లు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ అనుబంధ సంఘమైన టీపీయూఎస్ తరపున నరోత్తం రెడ్డి పోటీ చేస్తున్నారు. నరోత్తం రెడ్డికి గతంలో పీఆర్టీయూలో పనిచేసిన అనుభవం ఉంది. దీంతో ప్రధాన పోటీదారి అయిన పీఆర్టీయూ నుంచి ఓట్లు చీల్చే అవకాశం కనిపిస్తుందని విశ్లేషకులు అంటున్నారు. దీనికి తోడు అతనికి టీచర్ల సంఘాలతో సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. ఇది నరోత్తం రెడ్డికి కలిసి వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు.
ఇక ప్రస్తుతం ఉద్యోగుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై కొంతమేర అసంతృప్తి ఉంది. ప్రస్తుతం టీచర్లకు అనేక సమస్యలు ఉన్నాయి. డిఏ బకాయిలు చెల్లించట్లేదు, ఉద్యోగుల పదవి పదవి విరమణ వయస్సు తగ్గించలేదు. ఇవన్నీ ప్రధాన డిమాండ్లుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రాష్ట్రంలో ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వేల మంది ఉద్యోగులు వివిధ క్యాలెండర్లలో క్యాడర్లలో పదవీ విరమణ పొందారు. రెండు వేల ఇరవై ఐదులో చూసుకుంటే తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది, రెండు వేల ఇరవై ఆరులో తొమ్మిది వేల ఏడు వందల యాభై మంది, రెండు వేల ఇరవై ఏడులో పదివేల మూడు వందల రెండు మంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎనిమిది వేల ఆరు ఏడు వందల అరవై మంది. అంటే మొత్తంగా రానున్న నాలుగేండ్లలో దాదాపు ముప్పై ఎనిమిది వేల మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందే అవకాశం ఉంది. వీరి ప్రయోజనాలు సుమారు ఇరవై వేల కోట్లకు పైగా ఉంటాయని ఆర్థిక శాఖ అంచనా. అంటే ఏటా నాలుగు నుంచి ఐదు వేల కోట్ల వరకు ఏ ఏడుకు ఆ ఏడు బడ్జెట్లో కేటాయిస్తే కానీ పదవీ విరమణ పొందిన ఉద్యోగుల రిటైర్మెంట్ ప్రయోజనాలు దక్కవు. ఈ ఆర్థిక భారం నుంచి ప్రభుత్వం తప్పించుకునేందుకు పదవీ విరమణ వయసు పెంపు ఒక మార్గంగా భావిస్తుంది. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు తమ ప్రయోజనాలు తమకు చెల్లించాలని హైకోర్టును ఆశ్రయించడం చరిత్రలోనే తొలిసారని చెప్పొచ్చు. ఇక ఉద్యోగుల జీవితకాలం పలు హోదాలలో పనిచేసి ప్రభుత్వంపై న్యాయ పోరాటం చేస్తున్నారు. శేష జీవితంలో పిల్లా పాపలతో ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్న తమను కాంగ్రెస్ ప్రభుత్వం మానసికంగా ఇబ్బంది పెడుతుందని భావిస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి రిటైర్మెంట్ ఉద్యోగుల ప్రయోజనాలను చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటున్నారు. విద్యాశాఖలో పనిచేసే ఫ్యాకల్టీ సిబ్బందికి ఆరు నెలలుగా వేతనాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వెంటనే డిఏ చెల్లిస్తామని చెప్పిండ్రు. కానీ ఒకే ఒక్క విడత కరువు భత్యం మంజూరు చేసి మిగతా నాలుగు విడతల్ని ఆపేసింది. అవి కూడా ఎప్పుడు ఇస్తారు అనే తెలియని పరిస్థితి ఉంది. ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పీఆర్సీ వస్తుందా అనే అనుమానం ఉద్యోగుల్లో ఇప్పటికే మొదలైంది. ఉద్యోగుల సంగతి అలా ఉండడంతో ఇప్పుడు అది మల్కా కొమరయ్యకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మల్కా కొమరయ్య గురించి అందరికీ తెలిసిందే, చాలా విద్యా సంస్థలకు అధినేత. అలాగే కరీంనగర్కి పెద్దపల్లికి సంబంధించిన అక్కడ లోకల్ వాస్తవ్యులు, ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఎదిగిన వ్యక్తిగా అక్కడ ఉన్న అనేక ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఎలాంటి స్వార్థం లేకుండా వాటి డెవలప్మెంట్ గురించి ఆలోచించిన వ్యక్తిగా ఆ టీచర్స్ కష్టాలు, ఒక ఉద్యోగుల కష్టాలు తెలిసిన ఒక నాయకుడిని గెలుపొందించుకుంటే ఖచ్చితంగా కూడా ఈసారి తమకు న్యాయం జరుగుతుంది, తమ తరపున ఒక వాయిస్ వినిపించడానికి గట్టిగా ఉంటుంది, తమ సమస్యలను పరిష్కరించాలనే ఆలోచన ఉన్న ఒక వ్యక్తి గెలిచినట్టు అవుతుంది. మల్కా కొమరయ్య గెలుపుని ఆ అక్కడ ఉద్యోగులంతా ఎవరైతే టీచర్స్ కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి ఉన్నారో, టీచర్స్ ఎమ్మెల్సీ వాళ్ళంతా వాళ్ళ గెలుపుగా భావిస్తున్నారు. కాబట్టి మల్కా కొమరయ్య గెలుపు నల్లేరు మీద నడకగా మారింది అంటూ కూడా విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఇక గ్రాడ్యుయేట్ల పరిస్థితికి వస్తే గ్రాడ్యుయేట్లలో కూడా కొంతమేర అసంతృప్తి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఏటా రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చాక ఏడాది దాటినా రెండు లక్షల మాట కనీసం అక్కడ పెట్టేస్తే ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం సిద్ధం చేసిన నలభై ఐదు వేల ఉద్యోగాల నియామక పత్రాలు అందించిన కొత్త ఉద్యోగాలను ఇవ్వలేకపోయిందనే విమర్శ ఉంది. ఇదిలా ఉంటే మిగతా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఉద్యోగాల భర్తీకి ఇప్పటికీ కసరత్తు మొదలు పెట్టలేదు. ఈ రెండు కారణాల వల్ల తమకు కలిసొచ్చే అవకాశం ఉందని ఇటు బీజేపీ తరపు నుంచి పోటీ చేస్తున్న అంజిరెడ్డి భావిస్తున్నారు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో తమకు మంచి పట్టు ఉండడంతో పాటు ఆయా ప్రాంతాల లోక్సభ స్థానాల్లో బీజేపీని గెలుపొందడంతో పాటు ప్రభుత్వ వ్యతిరేకతతో తాము గెలుస్తామని కమలం పార్టీ భావిస్తుంది. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ ప్రాంతాల్లో బీజేపీకి అంతగా పట్టు లేదు, కానీ అక్కడ నరోత్తం రెడ్డి అభ్యర్థిత్వం కలిసి వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఆయన పిఆర్టీయులో పరిచయాలు ఉండడంతో ఓట్లు చీలడంతో అక్కడ కొంత అవకాశాలు మెండుగానే ఉన్నాయని భావిస్తుంది. ఒకవేళ మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో ఏ రెండింటిని కమలం పార్టీ కైవసం చేసుకున్నా ఇప్పటికే టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి అయితే చాలా క్లియర్ కట్ గా ఉన్నారు. ఆ మల్కా కొమరయ్య గెలుపు ఖాయమని, మిగతా రెండు స్థానాలకు సంబంధించి కూడా ఏదో ఒక్క స్థానాన్ని కైవసం చేసుకున్నా అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డేంజర్ సిగ్నల్స్ అని భావించాలి. ఎప్పుడైనా రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు అధికారంలో ఉన్న పార్టీకి కలిసి వస్తాయి, కానీ ఈ ఎన్నికలను క్షుణ్ణంగా పరిశీలిస్తే హస్తం పార్టీకి ఎదురు దెబ్బ కొట్టేలాగే కనిపిస్తోంది. అదే జరిగితే రేవంత్ ప్రభుత్వంలో లుకలుకలు మొదలైన ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇప్పటికే చాలా లుకలుకలు మొదలయ్యాయి. ఆ ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గనక బీజేపీ తమ సత్తా చాటగలిగి రెండు సీట్లను కైవసం చేసుకున్న అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా బీజేపీతో జట్టు కట్టడానికి సిద్ధమైతే మహారాష్ట్రలో జరిగిన మ్యాజిక్ తెలంగాణలో జరిగిన ఆశ్చర్యపోని అవసరం లేదు అంటున్నారు. అందుకే తెలంగాణలోని ఎమ్మెల్సీ ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకుంది బీజేపీ. ఏమవుతుంది అనేది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? నా ఎమ్మెల్సీ ఎలా ఎలక్షన్స్ కి సంబంధించిన అనాలిసిస్ ని ఎవరు గెలిచే అవకాశం ఉంది అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి ఎంత బలం ఉంది, ఆ ప్రేక్షకులు ఎంతగానో నన్ను ఆదరిస్తున్నారు అనే ఒక నమ్మకాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఈ ఛానల్ ఎదుర్కొనే సమస్యలు అంతా ఇంత కాదు. చూసే వాళ్ళకు చాలా ఈజీ అనిపిస్తుందండి. ఏముందమ్మా, ఒక రాకా సుధాకర్ గారు కెమెరా పెట్టి చేస్తున్నారు, కామెంట్స్లో వచ్చే చెప్తున్నారు, లేకపోతే ఇంకొకరు ఉదాహరణ చూపించి ఒక కెమెరా పెట్టి చేసేస్తున్నారు, నీకెందుకు ఆర్థికంగా సహాయం కావాలని అడుగుతున్నామని. సార్, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలాగే వాళ్ళకున్న సర్కిల్ నాకు లేదండి. అండ్ నెంబర్ టూ, రోజుకు ఒక ఎనాలిసిస్, రోజుకు రెండు ఎనాలిసిస్లో చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టలేదు. ప్రజల గొంతును ప్రభుత్వానికి తెలియచేసే ఒక వారధిగా మారాలి. జాతీయవాదాన్ని, దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఏ స్టేట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్.
దీనికోసం గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే టీం కావాలి, ఎడిటర్స్ కావాలి, గ్రాఫిక్ డిజైనర్స్ కావాలి, కెమెరామెన్స్ కావాలి. అసలు ఆఫీసు అనేది అయితే ఇక నేను ఆశ వదులుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే అందరినీ అడిగి ఏంటి అమ్మాయి అడుగుతుంది అని అనిపించుకునే బదులు నాకున్న శక్తి మేరకి ఛానల్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో. కాబట్టి అలా ఇబ్బంది పడుతున్న నాకు ఇంకా ధైర్యం ఏంటి అని అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. నన్ను ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పుడు చూద్దాం ఇంకా ముందుకెళ్ళలేనా బలం మీ అందరు చేసే సబ్స్క్రిప్షన్ అనమాట. So please subscribe our channel. And అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఎనీ టైం మన సబ్స్క్రైబర్లో అక్క మీకు ఎంత వస్తుంది నిజం చెప్పండి, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీది ఏంటి అంటే మనకి కాల్ చేయొచ్చు, పూర్తి విషయాలు తెలియజేస్తాం. ఇందులో ఎలాంటి దాపరికం లేదు, ఎందుకంటే ఇది మన ఛానల్, మనందరి ఛానల్, మీ అందరి వల్లే ఈ ఛానల్ నడుస్తుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. వాటికి సహాయం చేయడం ద్వారా మా కలను నెరవేర్చుకోవడానికి మీ సహకారాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉన్నారండి, వాళ్ళంతా తలుచుకుంటే ఈ ఛానల్ని నిలబెట్టడం పెద్ద విషయం కాదు. ఫ్రీగా వద్దండి, మీ వ్యాపారానికి సంబంధించిన యాడ్ ఇవ్వండి, యాడ్ మేము ప్లే చేస్తాము. దానికి మీరు ఇచ్చే అమౌంట్తో ఈ ఛానల్ని మేము డెవలప్ చేసుకుంటాము, ఎవరి సహాయం అడగకుండా. మీరు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయండి. సో దీంట్లో ఇంకొక విషయం కూడా అండి, నీకు వ్యాపార ప్రకటనల కోసం కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదని కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు. అవునండి, అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి కానివ్వండి, అందులో వాస్తవాలు తెలుసుకోకుండా, లేదా ఏదైనా మ్యారేజ్ బ్యూరో బ్యూరో విషయంలో కానివ్వండి, లేదా కొన్ని ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే యాడ్ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నన్ను నమ్మి ఎవరైనా అందులో పెట్టి తర్వాత వాళ్ళు మోసపోతే అది ఛానల్కి నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత యాడ్ ఇస్తానని చెప్పాను. అందులో మీరేమన్నా అపార్థం చేసుకుంటే సారీ. అండ్ ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.